Hi friends, welcome back to my channel janshaida vlogs. ఏంటంటే మార్నింగ్ నుంచి ఈరోజు మీతో ఒక వీడియో షేర్ చేసుకోవాలి అంటే నేను చేస్తున్నది ఇంట్లో మీతో షేర్ చేసుకోవాలి అనుకున్నానండి, కానీ అవ్వలేదన్నమాట. షన్ను వాళ్ళకి వంటిపూట పళ్ళు కదా, మార్నింగ్ 7కి వెళ్ళారు, ఆఫ్టర్నూన్ 12 కల్లా వచ్చేసారనమాట. వచ్చినప్పటి నుంచి నాకు వాళ్ళతోనే టైం అంతా సరిపోయింది. సో ఆ వీడియో ఏంటో అసలు ఏం చేయబోతున్నానో చూద్దాం పదండి. వీళ్ళిద్దరైతే ప్రస్తుతానికి పడుకుంటున్నారు. మనమైతే వీడియో స్టార్ట్ చేద్దాం. ఇల్లు గందరగోళం చేస్తారండి, నన్ను ఏ పని చేయనియరన్నమాట. అయితే వీడియో ఏంటంటే, నేను చాలా రోజుల నుంచి, చాలా రోజుల కాదు నుంచి అండి, ఒక వారం నుంచి మీగడ తీసి ఇలా దాచిపెట్టాను. సో ఒక వారం కన్నా నేనైతే ఎక్కువ ఉంచను, ఎందుకంటే కొంచెం పసుపుగా పైన ఎల్లో కలర్లో అలా వచ్చేసిద్ది, అందుకని నాకు భయం అన్నమాట. మళ్ళీ దాని గురించి ఏదో ఒక ఫుడ్ పాయిజన్ అలా అయిద్దని చెప్పి ఇది కొంచెం నిండి నిండంగానే ఇలా ఉన్నప్పుడు నేను నెయ్యి చేసేస్తాను. అయితే నేను ఎలా నెయ్యి చేస్తానో అన్నిటికన్నా సులువైన పద్ధతి అండి, అసలు శ్రమ ఉండదు, మీరంతగా కంగారు పడాల్సిన అవసరము ఉండదు. ఒకసారి అసలు నేను ఎట్లా చేస్తానో చూద్దాం పదండి. ఇదిగోండి, నా సులువైన పద్ధతి ఏంటంటే ఇది ఒక మిక్సీ జార్లో వేసి మిక్సీలో వేసేసుకుంటున్నాను అన్నమాట. నేను ఇదివరకు కవ్వంతో చేసేదాన్ని, అంటే తెలుసు కదా మజ్జిగ చిలికేది కవ్వం ఉండదు కదా, ఆ కవ్వంతో చేసేదాన్ని. బట్ కానీ చాలా రోజుల నుంచి, చాలా రోజుల నుంచి కాదులేండి, 2-3 సంవత్సరాల నుంచి నేను ఇలా మిక్సీలోనే వేస్తున్నాను. ఇదివరకు కవ్వంతో తిప్పేదాన్ని అన్నమాట. కవ్వంతో తిప్పి తిప్పి చిలకి చిలికి చన్నీళ్ళతో పోసి పోసి నా చేతులు అయితే నొప్పి చేసి ఈ హ్యాండ్స్ అనేవి ఎర్రగా అయిపోయాయి. సరే ఇదంతా ఎందుకు శ్రమ అనిపించింది. ఒకరోజు అయితే నేను ఇలా ఆలోచించాను అన్నమాట, మిక్సీలో వేద్దామని చెప్పి. సో మిక్సీలో వేస్తున్నాను అప్పటి నుంచి. నేను ఇది గ్రైండ్ చేసి మీకు చూపిస్తాను ఎలా ఉండిద్దో. దీని మీద మూత అయితే లేదు, సో ఇలాగే అడ్జస్ట్ చేసుకొని వేసుకుంటాను అన్నమాట. మిక్సీ అయితే చేసేద్దాం.
క్రీమీ టెక్స్చర్ అనేది వచ్చింది చూసారా, ఎంత క్రీమ్గా ఉందో. మళ్ళీ వేద్దాం. ఆల్మోస్ట్ అయిపోవటానికి వచ్చిందండి. కానీ ఇది బాగా చిక్కగా ఉంది కదా, వాటర్ అయితే ఒక్కొక్కసారి పడితే ఒక్కొక్కసారి పడవు, అది మన పెరుగుని బట్టి ఉండుద్ది. నేనైతే కొంచెం వాటర్ వేసుకుంటాను. ఇప్పుడు మనకి ఏదైతే మీగడ తీసిన గిన్నె ఉందో దాంట్లో కొంచెం వాటర్, ఈ గిన్నెలో వాటర్ ఇందులో పోసేసుకుందామండి. మళ్ళీ గ్రైండ్ చేసుకుందాం. చూడండి, వెన్న అయితే వచ్చేసింది కదా. దీన్ని అయితే 1కి 2 సార్లు మనం కడుక్కుందామండి. చక్కగా వాష్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండిద్ది నెయ్యి అనేది. కాకపోతే ఇంకోటి ఏంటంటే స్మెల్ కొంచెం పుల్లదనం అలా ఉండిద్ది కదా, అలా ఏం ఉండదు అన్నమాట. ఇది మీగడ కదా, చాలామంది పాల మీద మీగడ తీసి చేస్తారు. నేనైతే పెరుగుని తోడేసిన తర్వాత వచ్చిన మీగడతో చేస్తానండి. నాకైతే ఇదే టేస్ట్గా అనిపించింది. పాల మీద మీగడైతే అంత టేస్ట్గా అనిపించదు. ఒకసారి ట్రై చేయండి. మీకు ఏది బెస్ట్ అనిపించిందో కామెంట్ చేయండి. నీళ్ళు పట్టాను చూడండి, మీగడైతే మనకి ఎంత చక్కగా వచ్చేసిందో చూసారా. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో వేసేసుకుందాం. మొత్తం చిన్న చిన్న ముద్దలు వచ్చినాయి అన్నమాట. సో ఇది కూడా క్లీన్ చేసి వేసేసుకుందాం. చూడండి, నేను 1కి 4 సార్లు అనేది కడుక్కున్నాను. కొంచెం ఇలా శుభ్రంగా వాష్ చేసేసుకుంటే ఏమీ మనకి పుల్ల వాసన కానీ అలా రాదు. ఇది కూడా వడపోసేసి ఇక స్టవ్ మీద పెట్టేసుకుందాం. స్టవ్ మీద పెట్టేసానండి. చూడండి, నేనైతే ఫ్లేమ్ని కొంచెం హైలో పెట్టుకున్నాను, సిమ్ చేసేది సిమ్లోనే పెట్టుకొని చక్కగా కాచుకోండి. కొంతమంది బాగా అసలు కాగకుండానే తీసేస్తారు, కొంతమంది బాగా ఎర్రగా నల్లగా అయ్యేటట్టు కాస్తారు. అలా కాకుండా ఇలా కాకుండా మధ్యలో మీడియంగా గోల్డెన్ రెడ్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోండి, కాచుకోండి, సారీ కాచుకోండి. చక్కగా ఉండిద్ది నెయ్యి అనేది. ఇది కాగుతూ ఉండిద్ది కదా, నేను కాగిన తర్వాత చూపిస్తాను. మీతో ఇంకో విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏంటంటే పాలని 1కి 3 పొంగులు రానిచ్చి ఆ పాలని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ 4:30 5కి మీరు మార్నింగ్ పోయించుకున్నట్టయితే మార్నింగ్ ఒకసారి కాచి పక్కన పెట్టేసుకోండి ఫ్రిడ్జ్లో. చల్లారిన తర్వాత మళ్ళీ 3 గంటలకి 4 గంటలకి ఇంకోసారి కాచుకొని మళ్ళీ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టండి. మళ్ళీ నైట్ మనం పెరుగు తోడు వేసుకుంటాం చూసారా, అప్పుడు కొంచెం గోరువెచ్చగా చేసుకొని అప్పుడు మీరు పాలని తోడు వేసుకున్నారనుకోండి, ఇలా వారం రోజులకే ఇంత మీగడ అనేది మీకు కంపల్సరీ వచ్చిందండి. ఒకసారి ఈ టిప్ అనేది మీకు యూజ్ అయితే కనుక యూజ్ చేసుకోండి.
నిజంగా అండి, ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసి చూడండి, నిజంగా అంతే మీకు వచ్చేది. నేను ఒక వారం అంటే పొద్దున సాయంత్రం ఏం తీయలేదండి, రోజుకి ఒక్క పూటే తీస్తాను. ఆ ఒక్క పూట వచ్చిన మీగడే ఇదన్నమాట. ఎంత చక్కగా కాగుతుందో చూసారా? ఇలా లేచిందండి. హాయ్ బోలో సనా, హాయ్. నిద్ర లేచింది కదా, ఇప్పుడేదో మూడ్లో ఉంది అమ్మగారు. పిల్లలు వచ్చారు ఆడుకోవటానికి. ఈ నేతిలో నుంచి వాసన అయితే గుమాయిస్తుందండి ఇల్లు నిండా. ఇది నెయ్యి చేయకూడదు చేయకూడదు అనుకుంటాను, అంటే నేను ఎక్కువ తినేస్తున్నాను అని చెప్పి, కానీ ఈ నెయ్యి చేసుకున్న తర్వాత ఏమో తినకుండా ఉండలేము కదా. చూసారా ఎలా కాగుతుందో. ఇంకొంచెం చాలామంది నీటి చుక్క వేయకుండా పాలు కానీ మజ్జిగ కానీ ఏదో ఒకటి వేస్తారు, కానీ అలా వేసిన మజ్జిగ పులుపు వాసన వచ్చిద్దండి మనకి. అవి అన్నీ కాకుండా ఇలా బాగా కాగిన తర్వాత ఒక చుక్క నీళ్ళు వేసి మూత పెట్టేసామనుకోండి, చక్కగా నూక నూకలాగా మనకి నెయ్యి అనేది చాలా ఫ్రెష్గా ఉండిద్ది అనమాట. ఇదిగోండి అయిపోయింది కదా. ఒక చుక్క చూసారా, ఒక చుక్క నెయ్యి వేసేసి ప్లేట్ వేసేద్దాం. ఇక స్టవ్ కట్టేసుకుందాం, అంతేనండి. కొంచెం ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ తీసి చూద్దాం. అప్పటిదాకా కొంచెం ఇలా ఉంచుదాం, ఎందుకంటే ఇది నూక నూకలాగా కొంచెం ఫామ్ అయ్యిద్ది అన్నమాట. తర్వాత ఈ చల్లారిన తర్వాత తీస్తే స్మెల్ అనేది పోకుండా ఉండిద్ది మనకి, చాలా బాగుండిద్ది. ఇప్పుడు తీసామనుకోండి స్మెల్ అంతా పోయిద్ది అనమాట. నా ఫీలింగ్ కదండి, ఇదే నిజం, వాస్తవం కూడా. ఇలాగే ఉంచాలి. నేనైతే నెయ్యి కాచి ఇట్లా మూత పెట్టి కొంచెం మా పిల్లని లేపుదాం షన్నుని, ట్యూషన్ టైం అవుతుందని వెళ్ళానండి. కానీ అక్క అయితే ఫోన్ చేసింది, పక్క షాప్ ఉండదు, షాప్లో అక్క అయితే ఉంటారనమాట, శారీస్ అమ్ముతూ ఉంటారు. అయితే ఏం పిండి వంటలు చేస్తున్నావు, గుమాలిచ్చి కొడుతుందని చెప్పి ఫోన్ చేశారు. కాదక్క నేనేం పిండి వంటలు చేయట్లేదు, నెయ్యి ప్రిపేర్ చేస్తున్నాను అన్నాను. సో ఇలా ఉండిద్దండి మనతోటి అన్నట్టు, తగ్గేదేలే అన్నట్టు. నిజంగా నేనని చెప్పుకోవటం కాదు, నేను బయట కొన్న నెయ్యి కన్నా నాకు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న నెయ్యే చాలా ఇష్టం. అది నేను చేసుకున్న నెయ్యి అంటేనే నాకు ఇష్టం అండి. ఇది చల్లారిన తర్వాత పూసు పూసుగా వచ్చింది, అప్పుడు మీకు అసలు ఏంటి ఎట్లా వచ్చిందని చెప్పి చూపిస్తాను అనమాట.
చూడండి ఎంత పూస పూసగా వచ్చిందో, నేను చెప్పాను కదా. ఇలా నచ్చిందా అండి వీడియో? అయితే నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.